AP deputy CM pawan kalyan భార్య అన్నా లెజినోవా ఇటీవల తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సింగపూర్ అగ్ని ప్రమాదంలో తమ కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి బయటపడటంతో భారత్కి వచ్చిన వెంటనే ఆమె తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకుని మొక్కు తీర్చుకున్నారు. అయితే ఒక క్రిస్టియన్ అయి ఉండి అన్నా లెజినోవా తిరుమల శ్రీవారిని దర్శించుకోవటం కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఆమెను ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆమె తలనీలాలు సమర్పించుకోవటంతో అది నచ్చని కొంతమంది వ్యక్తులు ఆమెపై ట్రోల్స్ చేస్తున్నారు. కాగా ఇలా చేయడాన్ని తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్సీ, సీనియర్ టాలీవుడ్ నటి vijayashanti ఖండించారు. ఈ సందర్భంగా ఆమె తన ఎక్స్లో ఇలా రాసుకొచ్చారు. దేశం కాని దేశం నుంచి వచ్చి పుట్టుకతో వేరే మతం అయినప్పటికీ హిందూ ధర్మాన్ని విశ్వసించిన మహిళ, AP deputy CM pawan kalyan సతీమణి అన్నా లెజినోవాపై కొందరు కమెంట్స్ చేస్తూ ట్రోల్స్ చేయటం అత్యంత బాధాకరం. అనూహ్యంగా జరిగిన దురదృష్టకర అగ్ని ప్రమాదం నుంచి వారి కుమారుడు బయటపడినందుకు ఆ విశ్వాసాన్ని నిలబెట్టిన నిలువెత్తు దైవం మన శ్రీ వెంకటేశ్వరునికి కృతజ్ఞతగా తిరుమలలో శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు ఇచ్చి అన్నదానం ట్రస్టుకి విరాళం సమర్పించి సేవ కూడా చేశారు. భారత హిందూ సాంప్రదాయాన్ని గౌరవించిన అన్నా లెజినోవాని కూడా ట్రోల్ చేసేవారిని తప్పు అని చెప్పక తప్పటం లేదు అని రాసుకొచ్చారు. ఇదిలా ఉంటే పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం నుంచి గాయపడిన తరువాత ఆస్పత్రిలో చికిత్స తీసుకున్నప్పటి ఫోటోలపై కొందరు సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ చేశారు. అలాంటి వారిపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు.